Hi, welcome to Spotlight. నేను మీ తేజ. హాయ్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చి సొంతమనే సినిమాతో అందరి మనసులను సొంతం చేసుకొని ఆయన ఎవరో కాదండి, the great director, producer, writer అయినటువంటి ఈవివి సత్యనారాయణ గారు వంటి ప్రథమ తనయుడు ఆయనే ఆర్యన్ రాజేష్ గారు. మీకు ముందుగా wish happy new year and Sankranti శుభాకాంక్షలు sir.
Thank you and wish you the same.
Thank you sir, thank you. అసలు మీ ఫ్యామిలీకి, చిరంజీవి గారి ఫ్యామిలీకి చాలా మంచి సన్నిహిత సంబంధం ఉండింది. మధ్యలో ఆ ఫ్యామిలీ మీ నాన్నగారు కాలం చేసిన తర్వాత ఎటువంటి సపోర్ట్ ఏమైనా దొరికిందా మీకేమన్నా?
సపోర్ట్ ఎప్పుడు అంటే ఎప్పుడు నా చిరంజీవి గారు మా జనరల్ ఎప్పుడు బయట కలిసినా ఏమో బాగున్నారా మాడతారు, అందరు అడిగేం చెప్పు, లైక్ అందరు మా అమ్మగారు అందరు అడుగుతారండి ఇప్పుడు. అండ్ నాన్నగారు బాగా పరిచయం అండి చెప్పాలంటే, లైక్ ఎందుకంటే ఆ నాన్నగారు అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పటి నుంచే లైక్ ఆయన చిరంజీవి గారి సినిమాలు పనిచేశారు, చంటబ్బాయి ఇంకో సినిమా పనిచేశారండి. అలా బాగా పరిచయం అండి, డైరెక్షన్ కూడా చేశారన్నమాట. ఆ మంచి ర్యాప్ ఉండేదండి మా నాన్నగారికి ఇద్దరికి. అండ్ అలాగే ఇప్పుడు ram charan గారికి కానీ, నాగబాబు గారికి కానీ, లేకపోతే pawan kalyan గారికి కానీ, నేను నరేష్ అన్న అందరు బాగా పరిచయం అండి. ఇలా ఎప్పుడు బయట కనిపించినా సార్ చాలా బాగా మాడతారు. మరి ఒక అఫెక్షన్లా మాడతారు. అది బయట జనరల్గా హాయ్ బాయ్ అని కాకుండా ఒక అఫెక్షనేట్గా మాడతారు.
ఇండస్ట్రీ అంటే నాన్నగారు ఉన్నప్పుడు ఎలా ఉంది, నాన్నగారు లేకప్పుడు ఎలా ఉంది, దానికి దీనికి తేడా ఏమన్నా కనిపించిందా మీకు అసలు?
నాన్నగారు జనరేషన్ ఆఫ్ డైరెక్టర్స్ అంత అది వేరే, ఇప్పుడు వచ్చే జనరేషన్ వేరే. టోటల్గా టెక్నాలజీ వైజ్ కానీ లైక్ టేకింగ్ అన్నీ కొంచెం మారింది. ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది అది no one can stop it. అంటే అది ఈ కారణం అప్ టు డేట్ ఉందండి ఇండస్ట్రీ అయితే అప్ టు డేట్ ఉంది. నాన్నగారు కొంచెం ఒక డిఫరెంట్ స్టైల్ అన్నమాట, ఇది ఒక డిఫరెంట్ స్టైల్. ఆ డిఫరెన్స్ కనిపించింది నాకు.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు అదే సేమ్ స్కూల్ ఇప్పుడు నాన్నగారు ఉండి ఉంటే కనుక నాన్నగారు కూడా మార్చుకోవాల్సి వచ్చేది, డైరెక్షన్ కూడా, the way of taking అని నరేషన్ అంతా మార్చుకోవాల్సి వచ్చేది.
అవును,
దానికి అడాప్ట్ అయ్యి మార్చుకోవాలి డెఫినెట్గా, ఎందుకంటే అప్ టు డేట్ ఉండాలి కాబట్టి. బాగుందండి. అంటే I can see the difference అండి. కొంత యంగ్ జనరేషన్ ఒక డిఫరెంట్ వేరే అడ్వాన్స్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి విత్ యూస్ ఆఫ్ that అంటే కొంచెం కొత్తగా ఒక కొత్తగా చేయాలి ఏమన్నా. ఫర్ ఎగ్జాంపుల్ రంగస్థలం కొత్త ప్యాటర్న్ అండి, అలా కొత్తదనం చేయాలి, కొత్తగా ఉండాలి అని చెప్పేసి కొంచెం అది అందరూ గ్రహించారు.
అవును, ఓకే
సో అది కొంచెం డెఫినెట్గా బాగుంటుంది, హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను.
ఓకే
ఎందుకంటే తెలుగు సినిమాలు అంటే ఒకే ఫార్ములా అంటారు జనరల్గా బయట వాళ్ళు అడిగితే ఒక 4 ఫైట్లు, 4 సాంగ్లు, 4 ఫైట్లు అంటారు అంతే. అలా కాకుండా తెలుగు సినిమా అంటే కొంచెం ఏంటి కొంచెం ఒక ప్రూవ్ చేసుకుని సినిమాలు ఈ మధ్యన రీసెంట్గా వచ్చినాయండి. సో డెఫినెట్గా మంచి బాగుంది. అంటే నాన్నగారు జనరేషన్ దీనికి చాలా డిఫరెన్స్ ఉంది, అయినా ఒక పాజిటివ్ వేలో వెళ్తుందండి.
ఓకే. ఆయన ఉన్నప్పుడు మీ ఫీల్డ్లో మీ ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది?
అది ఒకటి ఫస్ట్ నుంచి మాకు ఎప్పుడు అందరితోటి మంచి ర్యాప్ ఉండిందండి.
ఇండస్ట్రీలో అందరికీ, ఎందుకంటే మా చిన్నప్పటి నుంచి మేము పెరిగింది ఇండస్ట్రీలోనే. సో నాన్నగారికి ఎంతమంది తెలుసు, మాకు అంతమంది తెలుసు, పరిచయాలన్నీ ఉన్నాయి. డెఫినెట్గా ఇప్పుడు అందరూ బాగా చూస్తున్నారండి. ఇప్పుడు అంటే నాన్నగారు ఉన్నప్పుడు ఒకలాగా, లేకపోతే లేనప్పుడు ఒకలాగా ఎప్పుడు మాకు అనిపించలేదు అలా. అంటే మాకు నాన్నగారు సపోర్ట్ లేదు, అది మా బ్యాడ్ లక్ అది. బట్ ఇండస్ట్రీ గురించి మాత్రం ఎప్పుడు మంచి సపోర్ట్ ఉండింది నాకు. నాకు కానీ మా తమ్ముడు కానీ మా అందరికి, మా ఫ్యామిలీ అందరికీ ఆల్వేస్ there అండి. ఎందుకంటే లైక్ అది డాడ్ నాన్నగారు ఒక గుడ్ will maintain చేశారండి. సో డెఫినెట్గా అది మాకు హెల్ప్ అయింది. అది
ఆయన చేసిన సినిమాల్లో అల్లుడా మజాకా చిరంజీవి గారి సినిమా, మీరు ప్రత్యేకంగా ఆయన చిరంజీవి గారి సినిమాలు చూడడానికి గల కారణం ఏంటి? బాగా ఇష్టం ఆయన అంటే?
యాక్చువల్గా పెద్ద ఫ్యాన్ అండి నేను చిరంజీవి గారికి. ఎందుకంటే చెన్నైలో ఉన్నప్పుడు ఫస్ట్ ఫస్ట్ నేను పెద్ద హీరో చూస్తుంది చిరంజీవి గారిని.
ఓకే.
అది Prema Khaidi shooting, I mean Prema Khaidi premiere షోకి నా రామానాయుడు గారు చిరంజీవి గారి కోసం సపరేట్ షో వేశారు. అప్పుడు నాన్నగారు వచ్చి హడావుడిగా రెడీ అయిపోయి వెళ్ళిపోతుంటే అప్పుడు అడిగాను ఎక్కడికి వెళ్తుంటే అంటే ఇలాగా నా రామానాయుడు గారు చిరంజీవి గారి కోసం సినిమా వేస్తున్నారు, షో ప్రీమియర్ షో వేస్తున్నారు అన్న. నేను వస్తాను చెప్పేసి నేను నా ఇద్దరం వెళ్ళాం, నాన్నగారు ఇద్దరు వెళ్ళాం. ఫస్ట్ టైం ఆయన మంచి కార్లో వచ్చారన్నమాట. ఒక సినిమాలో హీరో ఇంట్రెస్ట్ ఎలా ఉంటుంది అలా వచ్చారు. అందరు ఫ్యామిలీ అందరూ వచ్చారు అప్పుడు. ఫస్ట్ టైం నేను ఒక పెద్ద హీరోని చూడటం, అది చిరంజీవి గారిని చూడటం నిజంగా లైక్ చాలా థ్రిల్ అనిపించింది. ఇప్పటికీ నాకు ఆ కళ్ళు అలాగే ఉంటుంది నాకు. అసలు నేను ముందు సీట్లు కూర్చున్నాను నేను, ఆయన ఆయన ఫ్యామిలీ వెనకాల సీట్లు కూర్చున్నారు. నేను ఎంతసేపు వెనకాల చూడటం సరిపోయింది, ఇంకా సినిమా మానేసి. ఇంకా అది మంచి ఫీలింగ్ అది.
తర్వాత మీకు నరేష్ గారికి మధ్య ఇంటరాక్షన్ ఎలా ఉంటుంది? అంటే ఆయనతో ఒక సినిమా కూడా యాక్ట్ చేశారు, మీరు ఇద్దరు కలిసి ఒక సినిమా కూడా యాక్ట్ చేశారు.
అవును.
అప్పుడు ఆ యొక్క ఆ మూమెంట్స్ ఎలా అనిపించింది మీకు?
ఒకటండి, ఇప్పుడు మేము బ్రదర్స్ కంటే లైక్ చెప్పండి మోర్ దెన్ ఒక ఫ్రెండ్స్ లాగా ఉంటాం. ఎందుకంటే ఆల్మోస్ట్ సేమ్ ఏజ్ అండ్ అన్నీ డిస్కస్ చేస్తాను ముందు స్టోరీస్ కానీ తను చేసి సినిమాలు కానీ ప్రతిదీ డిస్కస్ చేసుకుని అసలు ఎలా చేస్తాం ఏం చేస్తాం మొత్తం డిస్కస్ చేసి చేస్తాం అని.
ఓకే.
అండ్ నువ్వంటే నాకు ఇష్టం సినిమా ఇద్దరు కలిసి చేసింది. చెప్పాలంటే లైక్ తను స్టైల్ ఆఫ్ యాక్టింగ్ వేరు, నా స్టైల్ ఆఫ్ యాక్టింగ్ వేరు. సో అదే ఫస్ట్ నాన్నగారు చెప్పినప్పుడు భయపడ్డా, అంటే తను వేరే బాడీ లాంగ్వేజ్ నాకు వేరేలా ఉంటుంది ఎలా అంటే లేదు క్యారెక్టర్ కానీ డైలాగ్స్ కూడా అలాగే ఉంటాయి మీకు అని చెప్పేసి లైక్ అలా మౌల్డ్ చేశారనమాట.
Okay.
And obviously is better actor than me. So నాకు కొంచెం ఛాలెంజింగ్ అనిపించింది నాకు, ఎందుకంటే అప్పటికే తను మంచి సినిమాలు చేసేపున్నాడు, ప్రూవెన్ యాక్టర్ అనమాట.
ఓకే.
సో నాకు అంటే okay took it challenge అనమాట అండి. ఇప్పటికి ఏదైనా సరే ఇప్పుడు ఫస్ట్ ఏదైనా డిసిషన్ మేకింగ్ అయినా సరే ఏదైనా సరే సినిమా కానీ వేరే కానీ ఫస్ట్ ఫోన్ కాల్ నాకే వస్తుందండి. ఇలాగా అలా వచ్చింది ఏం చేయమంటావు ఎలా చేద్దాం అంటే ఓకే గుడ్, ఎప్పుడు అది ఆ కన్సర్న్ ఉంటుంది, ఇప్పుడు మంచి ర్యాప్ ఎప్పుడు ఉంటుందండి.
ఆ ఛాలెంజ్ మీ బ్రదర్ అయినటువంటి నరేష్ గారికి మీకు మధ్య కాకుండా మీరు చేసిన సినిమాలో ఎవరిదైనా అలాంటి ఛాలెంజ్ తీసుకొని చేశారా
అంటే నేను ఇప్పటి వరకు అంటే ఇద్దరు హీరోలు అంటే నరేష్ నేను చేసిన ఒక సినిమా అంటే చేసింది, ఇంకెవరో చేయలేదు నేను.
యాక్టింగ్ పరంగా?
అలా యాక్టింగ్ పరంగా అంటే నేను ఇప్పుడు రీసెంట్గా నేను వెబ్ సిరీస్ చేశాను ఒకటి.
ఓకే.
అది ఒక టోటల్ డిఫరెంట్ క్యారెక్టర్, దానిలో నేను పోలీస్ ఆఫీసర్ కింద చేశాను అనమాట ఫస్ట్ టైం నేను. అంటే అది టోటల్గా web series is total different pattern and movies are different pattern. So ఒక అంటే ఒకలాంటి మిస్టేక్ క్యారీ చేయాలి పోలీస్ ఆఫీసర్.
ఓకే.
తను చూస్తుంటే లైక్ ఓకే ఏదో ఫ్లాష్ బ్యాక్ ఉంది, సంథింగ్ ఏదో ఉంది, కొంచెం మిస్టరీ ఉంది, ఫ్లాష్ బ్యాక్ ఉంది, ఏదో మొత్తం డెప్త్గా ఉంది అని ఫీలింగ్ అనిపించాలండి.
ఓకే.
సో అది ఇప్పుడు మనం మా జనరల్ మాట్లాడితేనే అది సెకండ్ క్యారెక్టర్ కూడా లోపల ఉండాలి. సో అది కొంచెం నాకు ఛాలెంజింగ్ అనిపించింది. ఎందుకంటే లైక్ జనరల్ మాట్లాడతాం వేరే, మాట్లాడుతున్నప్పుడే నాకు ఇంకొక షేడ్ కూడా నాకు కనిపించాలి నాలో.
అవును అవును అవును.
I really took it is challenge అండి. ఎందుకంటే లైక్ ఓకే అది ఎందుకంటే ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ నేను వెబ్ సిరీస్ ద్వారా యాక్చువల్ నాకు ఫస్ట్ స్టార్ట్ అయింది అది వెబ్ సిరీస్ ఆల్మోస్ట్ 2 years అవుతుంది, 1.5 year 2 years అవుతుంది స్టార్ట్ అయ్యి. అండ్ then దాని తర్వాత నాకు ఈ సినిమా వచ్చిందండి.
ఓకే.
సో లైక్ ఓకే మంచి సినిమా, మంచి వెబ్ సిరీస్, మంచి స్కోప్ ఉన్న యాక్టర్గా స్కోప్ ఉన్న క్యారెక్టర్ అండి. సో ఒక నేను నాకే కొత్తగా నేను ప్రజెంట్ చేసుకోవాలి, ఇంకా కొత్త లుక్ అంతా నేను మొత్తం డిజైన్ చేసుకుని కొంచెం ఎలా అయితే నేను సూట్ అవుతానో అలా మౌల్డ్ చేసుకుని చేసిన క్యారెక్టర్ అండి అది. డెఫినెట్గా నాకు మంచి ఛాలెంజింగ్ క్యారెక్టర్ అది. అంటే సినిమాల కంటే నేను మెయిన్ నాకు ఈ ఛాలెంజ్ అనిపించింది వెబ్ సిరీస్ నాకు యాక్టింగ్ పరంగా నాకు ఇది.
ఇది ఎవరికి తెలియదు, మీరు స్టార్ట్ చేసిన వెబ్ సిరీస్ ఎవరికి తెలియదు, అది మాకు తెలుసు.
యా
అది ఫస్ట్ పాయింట్ మిమ్మల్ని అడుగుదాం అనుకున్నా, మీరే చెప్పేశారు.
ఓకే, 2016 మేలో స్టార్ట్ చేసాం, షూటింగ్కి వెళ్ళింది.
ఇది ఎప్పుడు స్టార్ట్ చేశారు అసలు? ఓకే.
యాక్చువల్గా ఫస్ట్ మేము అనుకున్నది ఒక సీజన్ అనుకున్నాం, ఒక సీజన్ 6 ఎపిసోడ్స్ అనుకున్నాం అన్నమాట. ఒక ట్రైలర్ చేసాం యాక్చువల్గా. ఓకే అప్పుడే ఇంకా వెబ్ సిరీస్ అన్నీ వస్తున్నాయి ఇండియాకి, ఇంకా అప్పుడు అమెజాన్ కూడా రాలేదు, ఇంకా అమెజాన్ కానీ ZEE5 కానీ ఏం రాలేదు. సో ఓకే బాగుంటుంది, కొత్త ప్యాటర్న్ ఉంటుంది, మంచి బాగుంటుంది చెప్పేసి ఐడియా తోటి లైక్ అభిలాష్ రెడ్డి అని లైక్ ఆయన అన్నపూర్ణ స్టూడియోలో ఆయన అన్నపూర్ణ యాక్టింగ్ స్కూల్ చేశాడు అనమాట. ఆయన వచ్చి లైక్ ఒకసారి ఆయన శశాంక్ తీసుకొచ్చాడు, తీసుకొచ్చి లైక్ అనుకుంటున్నామండి ఒకటి నాకు కథ వినండి అని చెప్పేసి లైక్ ఈ నైట్ సబ్జెక్ట్ అండి.
ఓకే.
నిజంగా చాలా నచ్చింది నాకు సబ్జెక్ట్ నాకు. అండ్ ఎందుకంటే ఆయన ఆల్రెడీ అభిలాష్ రెడ్డి ఒక యథార్థం అని ఒక షార్ట్ ఫిల్మ్ చేశారు, చూశాను నేను. చూస్తే లైక్ దానికి టేకింగ్ కానీ లైక్ అంత మేకింగ్ బాగుంది. యంగ్స్టర్ ఈ must be like 27-28 years అంతే. ఆ టీం బాగుంది, నాకు నచ్చింది నాకు. ఆల్రెడీ తెలుసు నాకు ఎలా వర్క్ ఎలా ఉంటుందో తెలుసు నాకు. సో ఇమీడియట్గా నేను okay even I'm looking for the reentry, so even ఇమీడియట్గా ఓకే చేస్తాను చెప్పి చెప్పాను. ఇంకా అలాగే ఫస్ట్ సీజన్ స్టార్ట్ అయ్యింది. ఫస్ట్ సీజన్ షూటింగ్ జరుగుతున్నప్పుడే లైక్ మాకు చాలా పాజిటివ్గా అనిపించింది. ఎందుకంటే by day by day like quality కానీ మీరు చూస్తే లైక్ మూవీ కంటే ఇంకా బాగుంటుంది మేకింగ్, అది ఆ తీయటం కానీ టేకింగ్స్ కానీ మేకింగ్ కానీ చాలా నచ్చింది.
ఓకే.
అప్పుడు మేము డిసైడ్ అయ్యాం, ఓకే మనం ఫస్ట్ ఒక సీజన్ ఆపకూడదు, మనం బాగుంది కాబట్టి బాగా వస్తుంది, అందరు సపోర్ట్ ఉంది, మంచి టీం ఉంది, సెకండ్ సీజన్ కూడా చేద్దామని చెప్పేసి ఇంకా సెకండ్ కూడా సీజన్ జరిగిందండి.
ఇప్పుడు ఈరోజు రిలీజ్ అయింది అది?
యా ఇవాళ Jan 8 మొత్తం రిలీజ్ అవుతుందండి.
ఓకే.
మొత్తం లైక్ అది 7 లాంగ్వేజెస్లో రిలీజ్ అవుతుంది.
ఓకే.
మొత్తం ZEE5 యాప్లో, మేము ZEE5లో స్ట్రీమ్ అవుతుంది. రిలీజింగ్ ఇన్ 7 లాంగ్వేజెస్ అండి. సో లైక్ వెరీ టెన్స్డ్ యాక్చువల్గా, పొద్దున్న అదే హడావడిగా ఉన్నాం ఇంకా.
అసలు మీరు వెబ్ సిరీస్ చేయడానికి గల రీజన్ ఏంటి అసలు? అంటే సినిమాలో నటించట్లేదు అనే ఒక రీజనా, లేకపోతే వెబ్ సిరీస్ కూడా కొత్తగా ట్రై చేద్దాం మనం కూడా అనేది ఇంకో రీజన్ అంటారా?
లేదు, జనరల్ చెప్పాలంటే వెబ్ సిరీస్ అనేది నెక్స్ట్ జనరేషన్ అండి. అది నెక్స్ట్ జనరేషన్ ఒక ఇది. మూవీస్ ఎలా ఒక ఉందో వెబ్ సిరీస్ అనేది అలాగా మంచి ప్లాట్ఫామ్ బాగుంది. అదే ఫ్యూచర్. ఇంకా నెక్స్ట్ 10-15 ఇయర్స్కి మీకు చూస్తే మూవీస్ కంటే ఇది ఎక్కువ చూస్తారు. ఇది మేము చాలా రీసెర్చ్ చేశాను దీనిలో. నేను యాక్చువల్ రీసెర్చ్ చేశాను, ఎందుకంటే నేను వస్తాను ఓకే సిరీస్ అంటే మళ్ళీ కప్పుకుని మళ్ళీ అయినా కొంచెం తగ్గించుకుంటామా, మన లెవెల్ తగ్గిపోతుందా, లేకపోతే సినిమా కొంచెం వేరే, సిరీస్ అనేది వేరే. ఇప్పుడు ఎలా టీవీ సిరీస్ కంపేర్ చేస్తారో ఎలా ఉంటుంది అని మొత్తం కొంచెం నేను ఎంక్వైరీ చేసుకుంటే అప్పుడు అర్థమైంది నాకు మంచి స్కోప్ ఉందండి నెక్స్ట్ 10-15 ఇయర్స్లో. లైక్ ఇండియా ఎందుకంటే ఇండియాలో there are many languages, so మంచి స్కోప్ ఉంది. అండ్ ప్యాటర్న్ కూడా డిఫరెంట్ ప్యాటర్న్స్ అండి. జనరల్ మామూలుగా రెగ్యులర్ సీరియల్స్ లాగా ఉండవు, లైక్ మూవీస్ లాగా ఉండవు, కొత్తదనంగా ఉంటుంది. సో లైక్ మనం ఎందుకు వెళ్ళకూడదు, ఫస్ట్ టైం అంటే ఎవరో వచ్చి కదా మనమే ఫస్ట్ ముందు వెళ్తే ఫస్ట్ చేసిన వాళ్ళు అవుతాం కదా చెప్పి నాకు ఇంట్రెస్ట్ అనిపించింది నాకు బాగా. ఎందుకంటే నాకు దానిలో కూడా మంచి స్కోప్ ఉందండి, ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్స్ కానీ ఒక డిఫరెంట్ స్టోరీస్ కానీ సో ఇటు మంచి చాలా ఎక్కువ స్కోప్ ఉంది. అండ్ కొత్త టెక్నాలజీ, కొత్త ఇదండి. అంటే నాకు మెయిన్ టీం వచ్చింది బాగా, నాకు మా వెబ్ సిరీస్ టీం బాగా నచ్చిందన్నమాట. అన్నీ బాగా కుదిరినాయి మాకు. ఓకే వెబ్ సిరీస్ కూడా కొంచెం కొత్తగా వస్తుంది కదా, ఎందుకు మనం చేయకూడదు అని చెప్పేసి లైక్ స్టార్ట్ అయ్యాను.
ఓకే.
చూద్దాం అసలు ఏంటి ముందు చూద్దాం అని చెప్పేసి స్టార్ట్ అయ్యాను. అండ్ వెరీ పాజిటివ్ అండి. ఇంకా కంటిన్యూ అన్నమాట. మూవీస్ కంటిన్యూ చేస్తాను, అలాగే వెబ్ సిరీస్ కూడా కంటిన్యూ చేస్తాను.
ఇంతకుముందు వాటికి ఇప్పుడు మీరు చేసే దానికి మీది అసలు చూడాలంటే దానికి వాటికి వీటికి తేడా ఏ విధంగా ఉండబోతుంది అది?
ఫ్రాంక్గా చెప్పాలంటే లైక్ చాలా వెబ్ సిరీస్ వచ్చినాయండి. అవేంటంటే ఒక వెబ్ సిరీస్లో ఒక ప్యాటర్న్ ఉంటుంది. నా జనరల్గా కొంచెం చాలా ఫాస్ట్గా కొంచెం నా దగ్గర సీరియల్స్ లాగా కంపేర్ చేయకూడదు అన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్ ఉండాలి. కానీ చాలామంది ఇది కానీ తీయలేకపోయారు. అదే ఫస్ట్ మేము డిస్కస్ చేసినప్పుడు లైక్ అప్పటికే చాలా వచ్చింది, 2-3 వచ్చినాయి అన్నమాట.
ఓకే.
వస్తే లైక్ ఇది కరెక్ట్గా చాలా వచ్చినాయి, అన్నీ ఫెయిల్ అయినాయి. మనం కూడా మనం అలా అవ్వకూడదు అని చెప్పేసి లైక్ కరెక్ట్గా ఆ ప్యాటర్న్ ఏంటి అసలు వెబ్ సిరీస్ అంటే ఎలా ఉంటుంది, ఒక్కొక్క ఎపిసోడ్కి ఎలా లాక్ చేయాలి. ఇప్పుడు ఇంట్రెస్ట్, ఇప్పుడు 6 ఎపిసోడ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఎపిసోడ్ చూస్తారు, సెకండ్ ఎపిసోడ్ చూస్తా లేదని నమ్మకం లేదు మనకి.
అవును
కానీ మా నాకు ఇంట్రెస్ట్ క్రియేట్ చేయాలి, సంథింగ్ ఏదో ఒక హుక్లా పెట్టి కొంచెం ఓకే ఫస్ట్ చూస్తాడు, సెకండ్ చూస్తాడు, సెకండ్ చూస్తాడు, థర్డ్ చూస్తాడు, అలాగా మంచి హుక్తో వెళ్ళేవాడిని.
అవును.
ఇంకా ఆ ప్యాటర్న్ డిఫరెంట్ ప్యాటర్న్ అండి, అది మొత్తం Total different pattern అది.
Okay.
నాకు తెలిసి ఆల్మోస్ట్ సినిమా ఫిలిమ్స్ని డామినేట్ చేస్తాను అనుకుంటున్నాను కమింగ్ ఇయర్స్లో వెబ్ సిరీస్ డెఫినెట్గా.
Web series. ఓకే
ఫిలిమ్స్కి మాకంటే మార్కెట్ అంత తెలియదు నాకు, కానీ బట్ డెఫినెట్గా డామినేట్ చేస్తుంది.
ఓకే.
చాలామంది ఇంకా వెబ్ సిరీస్ చూద్దాం లేదా సినిమాలు ఏం చూద్దాం అని అనుకుంటారు ఇంకా.
అలా ఎందుకు అనుకుంటారు అంటారు అసలు వెబ్ సిరీస్నే చూడాలి అంటే ఈజీ అయిపోయింది అంటారా?
అంటే అది క్రియేటింగ్ ఇంట్రెస్ట్ ఒకటండి. ఫస్ట్ మీకు సింపుల్గా ఇంట్లో చూసేయచ్చు, ఆ ల్యాప్టాప్ కానీ ల్యాప్టాప్ నుంచి టీవీ కనెక్ట్ చేసుకుని చూసేయచ్చు. అనుకోటి you have more choices. Web సిరీస్లో అంటే నెంబర్ ఆఫ్ జానర్స్ ఉన్నాయి, కామెడీ కానీ థ్రిల్లర్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. మీకు ఇది కావాలో చూడొచ్చు, మీకు నచ్చింది చూడొచ్చు మీరు, అదొకటి.
అండ్ మంచి ఇంట్రెస్టింగ్ ఉంటాయండి.
ఓకే.
నాకు తెలిసి సినిమా అదొక interest part, but web series కూడా మంచి ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తాయి. నేను చూస్తాను ఈ మధ్య చూస్తుంటే like it's like addiction అన్నమాట అది. ఎందుకంటే ఆ టేకింగ్ అలా బాగా కరెక్ట్గా తీయగలితే కనుక లైక్ డెఫినెట్గా మూవీస్ని.
అవును.